Hello friends, good morning. ఎలా ఉన్నారంతా? మీరంతా బాగానే ఉన్నారనుకుంటున్నా. చాలా సారీ. రాధ కోపంగా కైలాష్ కంపెనీలోకి వెళ్ళి నేను మిస్టర్ కైలాష్ గారిని కలవాలి అని రిసెప్షనిస్ట్ని అడుగుతుంది. రిసెప్షనిస్ట్ ఓకే అని కైలాష్కి కాల్ చేస్తుంది. కైలాష్ ఫైల్స్ చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అంటాడు. రిసెప్షనిస్ట్ సార్ మీకోసం ఎవరో రాధ అనే అమ్మాయి వచ్చింది, కలవాలి అంటుంది. కైలాష్ ఓకే రమ్మని చెప్పండి. రిసెప్షనిస్ట్ ఓకే అని ఫోన్ కట్ చేసి మేడం సార్ రమ్మని చెప్పారు, మీరు వెళ్ళండి అని అంటుంది. రాధ కోపంగా కైలాష్ క్యాబిన్లోకి వెళ్తుంది. కైలాష్ క్యాబిన్లోకి వెళ్ళి లోపలికి రావచ్చా సార్ అని అంటుంది. కైలాష్ షూర్ రండి అంటాడు. రాధ అస్సలు ఏమని అనుకుంటున్నారు మీరు? మా సార్ని బ్లాక్మెయిల్ చేశారంట. కైలాష్ నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు, జరిగేది చెప్పాను. కానీ ఇదిగో మీ అపాయింట్మెంట్ లెటర్, రేపటి నుండి హాస్పిటల్లో జాయిన్ అవ్వండి. రాధ నాకు మీ వద్ద వర్క్ చేయడం అసలు ఇష్టం లేదు. కైలాష్ నీకేమైనా పిచ్చా? మాది మల్టీనేషనల్ హాస్పిటల్. మా హాస్పిటల్లో జాబ్ రావాలని బయట ఎంతమంది క్యూలో వేచి ఉన్నారు తెలుసా? రాధ కానీ ప్రతిదీ డబ్బుతో చూసే వారి దగ్గర నేను వర్క్ చేయను. కైలాష్ కోపంగా పైకి లేచి ఏంటి నువ్వు డబ్బు మనిషివి కాదా? నీకు డబ్బు అవసరం లేదా చెప్పు? అందుకే కదా నువ్వు బయట వర్క్ చేయాలనుకుంటుండేది, బయటకు వచ్చి జాబ్ చేయాలనుకుంటుండేది అని అంటాడు. రాధ అవసరం ఉంది, కానీ ప్రేమను కూడా డబ్బుతో వెలకట్టే వాళ్ళ దగ్గర నేను వర్క్ చేయను. అలాగా కైలాష్ అలాగా, మరి నువ్వు వెళ్ళు, నీకు ఎక్కడ జాబ్ దొరుకుతుందో నేను కూడా చూస్తాను అని అంటాడు.
రాధ ఏంటండి ఇది, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య అని ఊరికే ఉన్నాను, లేదంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను ఇలా చేశారంటే. ఊరికే ఉన్నాను, లేదంటే ఇలా బ్లాక్మెయిల్ చేస్తే మాత్రం ఏంటి. కైలాష్ నా చెల్లి రాఖీ కట్టి కోరిన కోరిక ఏంటో తెలుసా? నీకు మా హాస్పిటల్లో జాబ్ కావాలని. మరి జాబ్ ఇవ్వాలి కదా, నేను తన మాట నిలబెట్టుకోవాలి కదా, తనకిచ్చిన మాట నువ్వు ప్రామిస్ నిలబెట్టుకోవాలి కదా అని అంటాడు. రాధ కానీ నాకు మీ కింద వర్క్ చేయడం అసలు ఇష్టం లేదు. కైలాష్ అదేంటి, నేను అక్కడ ఉండను కదా, నేను ఒక ఇంజనీర్ని, నేనెందుకు అక్కడ ఉంటాను? మా ఇంట్లో మా సిస్టర్ మా నాన్న అక్కడ ఉంటారు, నువ్వు వాళ్ళ కింద వర్క్ చేస్తావు, నా కింద ఏం కాదు అని అంటాడు. మా సిస్టర్ మా నాన్న డాక్టర్స్, సో ఇక నువ్వు అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది అంతే.